రైట్, మొత్తంగా విశాఖ పర్యటనలో భాగంగా కాసేపట్లో ప్రత్యేక విమానంలో ఐఎన్ఎస్ డేగాకి మోదీ చేరుకోనున్నారు. ప్రస్తుతం అక్కడ ఉన్న సిచ్యువేషన్ మనకి లైవ్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శ్రీరామమూర్తి సిద్ధంగా ఉన్నారు. శ్రీరామమూర్తి, చెప్పండి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాక కోసం ఎటువంటి స్వాగత ఏర్పాట్లు చేశారు? మరి కాసేపట్లో ఆయన రాబోతున్నట్లుగా తెలుస్తోంది విశాఖకి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
గాయత్రి, ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం, మరి కాసేపట్లో ప్రధాని మోడీ ఆ సభా వేదిక దగ్గరికి చేరుకుంటారు. ముందుగా చూసినట్లయితే ఈ సిరిపురం జంక్షన్ దగ్గర రోడ్ షోలో పాల్గొంటారు. ఇప్పటికే రోడ్ షోకి సంబంధించిన వెహికల్ కూడా ఇక్కడ సిద్ధం చేశారు. అంటే ప్రధానమంత్రి మోడీతో పాటు సీఎం చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ కూడా వేదిక మీద ఉంటారు. అయితే ఇప్పటికే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ Visakhapatnam చేరుకున్నారు. ఇప్పుడు ఎన్ఐఎస్ డేగా దగ్గరికి ప్రధానమంత్రి మరి కాసేపట్లో దిగుతున్నారు. అక్కడికి స్వాగతం పలకడానికి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి వెళ్లారు. ముగ్గురు త్రిమూర్తులు కలిసి కాసేపటికి ఈ సిరిపురం జంక్షన్కి వస్తారు. అయితే ఇక్కడ భారీ బందోబస్తు మధ్య ఇక్కడ రోడ్ షో ఏర్పాటు చేశారు. అయితే రోడ్ షోకి అనుకున్నంత జనం రాకపోవడంతో ఎదరు ఖాళీ కూడా కారణాలు కూడా మిగిలిపోయిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఇప్పటికీ ఇంకా జనం వస్తూనే ఉన్నారు. అయితే చాలా మంది వారి లగేజీ తీసుకురావటం, ఏదో ఒక వస్తువు తీసుకురావటం, బ్యాగులు తీసుకురావటం వల్ల వెనక్కి పంపించేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ చెక్కింగ్ దగ్గర చూస్తున్నాం, భారీగా ఇక్కడ చెక్ చేస్తూ చేస్తూ ఎలాంటి ఇంట్లో జేబులో పర్సులు కానీ ఇట్లా వస్తువులు కానీ అన్నీ కూడా నిశ్చితంగా తనిఖీ చేస్తున్నారు. ఏ బ్యాగ్ తీసుకుని వెళ్ళినా కూడా లోపలికి వెళ్ళనివ్వట్లేదు. దానివల్ల రోడ్ షో మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. అయితే ఇక్కడ ప్రెస్కి మాత్రం ఆంక్షలు ఎక్కువగా పెట్టారు. ప్రెస్ ఎవరు కూడా అంటే పాస్ లేకుండా ఎవరిని అనుమతించట్లేదు. అయితే స్టేట్ గవర్నమెంట్ జారీ చేసిన అక్రిడేషన్ పాస్లు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ పోలీస్ అధికారులు పెడసేవని పాడేశారు. ప్రస్తుతం అయితే ఇక్కడ మీడియా అంతా ఏదైతే మోడీ సిరిపురం చేరుకుంటారో ఇక్కడ సిరిపురం జంక్షన్ దగ్గర ఏదైతే జనం నిలబడతారో ఆ జనం దగ్గరే మీడియా కూడా ఉండి ఈ కవరేజ్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ ఇక్కడికి చేరుకుంటారు. అలాగే చంద్రబాబు నాయుడు, ఆ మధ్యలో మోడీ కలిపి ఇక్కడ ఈ రోడ్ షో కొనసాగిస్తారు. దాదాపుగా ఇక్కడ నుంచి చూసినట్లయితే కిలోమీటర్న్నర వరకు వెళ్లాల్సి ఉంది. కిలోమీటర్ తర్వాత సభ ఎదుర్కొంది. ఏఈలో సభ ఎదుగులో పక్కనే వర్చువల్గా శంకుస్థాపన చేసేందుకు, ప్రారంభోత్సవాలు చేసేందుకు కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. దాదాపు 2 లక్షల రూపాయలు, 2 లక్షల కోట్ల రూపాయలు విలువైన ప్రారంభోత్సవాలు జరగనున్నాయి. దాదాపుగా రైల్వే, అలాగే ఔషధ పరిశ్రమలు, ఇతర కార్యక్రమాలు కూడా అన్నిటికి కూడా ఇక్కడ వర్చువల్గా ప్రధాని శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేయబోతున్నారు. అయితే 5:45 సభ ప్రారంభం అయ్యే అవకాశం ఉంది. 6:30 6:45 కల్లా సభ క్లోజ్ అవుతుంది. గంట పాటు మాత్రమే ఆ సభలో మోడీ సభలో ఉంటారు. ఆ సభలో ముందుగా పవన్ కళ్యాణ్, తర్వాత చంద్రబాబు మాట్లాడతారు, ఆ తర్వాత ప్రధాని మాట్లాడతారని చెప్పి ప్రస్తుతం కూటమి నాయకులు చెప్తున్న పరిస్థితి బట్టి ఉంది. ఇక్కడ మరి కాసేపట్లో ఆ వేదికకి నరేంద్ర మోడీ చేరుకునే అవకాశం ఉండడంతో ఇప్పటికీ జనం ఇంకా వస్తూనే ఉన్నారు. వేదిక దగ్గరికి భారీగానే చేరుకుంటున్న పరిస్థితి ఉంది. విఐపీలకి వేరే మార్గంలో వేదిక దగ్గరికి వస్తున్నారు. అలాగే వేదిక దగ్గరికి జనం వెళ్ళడానికి కూడా వేరే మార్గం పెట్టారు. అయితే రోడ్ షోలో ఉన్న వాళ్ళు రోడ్ షోలోనే ఉండిపోయే పరిస్థితి ఉంది. వీళ్ళు సభ వేదిక దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు. మొత్తానికి చూసినట్టయితే ఇప్పుడు ఏర్పాట్లని పూర్తి కావచ్చు. మరి కాసేపట్లో ఇక్కడ నరేంద్ర మోడీ రావటానికి సంసిద్ధత ఉన్నప్పుడు ఈ సమయంలో ఇక్కడికి మొత్తం బందోబస్తు అంతా ఇది చేశారు. మొత్తం మరి కాసేపట్లోనే ప్రధాని ఇక్కడికి చేరుకుంటారు. ప్రస్తుతం ఈ పరిస్థితి ఇక్కడ నెలకొన్న పరిస్థితి. మరి కాసేపట్లో ప్రధాని మోడీ ఇక్కడికి చేరుకునే అవకాశం ఉంది.
రైట్ శ్రీరామమూర్తి, మోదీ స్పీచ్ ఏ విధంగా ఉండబోతుంది?
గాయత్రి,
విశాఖ ప్రజలు ఎదురు చూసేదానికి అనుకూలంగా ఆయన స్పీచ్ ఉండబోతోందా?
ఆంధ్రప్రదేశ్కి వివిధ పథకాల కోసం నిధులు కేటాయించారు. ఇప్పుడు ఆ ప్రాజెక్టు పనులకి సంబంధించి కూడా పనులు ప్రారంభోత్సవాలు, పనులు కూడా శంకుస్థాపన కూడా జరగనున్నాయి. అయితే ఇదే వేదిక నుంచి మరికొన్ని ప్రాజెక్టుల కోసం చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి చేయనున్నారు. దానికి కూడా నిధులు విడుదల చేయాలని చెప్పి కోరనున్నారు. అయితే ఆ కూటమి నాయకులు మొత్తం అంతా కూడా, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత 7 నెలల్లో చూసినట్లయితే మోడీ మొదటిసారిగా ఇక్కడికి వస్తున్నారు. రాష్ట్రానికి వస్తున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం తరఫున ప్రధాని మోడీకి ఘన స్వాగతం పలికేందుకు గత 4 రోజులుగా మంత్రి లోకేష్, అలాగే అచ్చెన్నాయుడు, ఇతర నాయకులు, అలాగే పిఎస్సి చైర్మన్ నాదెండ్ల, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి అంతా కలిపి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించారు. అయితే ఇక్కడ మీడియాకి మాత్రం చాలా పరిమితిగా పాసులు జారీ చేశారు. ఎవరు కెమెరాలను కూడా లోపలికి అలౌ చేయని పరిస్థితి. కేవలం రిపోర్టర్లు మాత్రమే ఆ వేదిక దగ్గరికి అలౌ చేస్తున్నారు. అయితే రోడ్ షోలో కనీసం ఎవరు కూడా, రిపోర్టర్లు కావచ్చు, అలాగే కెమెరాలు కావచ్చు, ఎవరు కూడా రోడ్ షో కూడా అలౌ చేయట్లేదు. కనీసం పక్కనున్న బ్యారికేడ్లో కూడా ఉండడానికి వీల్లేదంటూ ఇక్కడ పోలీసు అధికారులు హుకుం జారీ చేసిన పరిస్థితి. దీంతో ఎవరైతే ప్రజలు జనం వస్తున్నారో అదే గ్యాలరీలో ఉండి, అదే సిరిపురం దగ్గర ఈ రోడ్డు దగ్గర జంక్షన్లో ఉండి మనం మాట్లాడుకోవడం చూస్తున్నాం. ఏదైనా ఇక్కడ చూసినట్లయితే మోడీ మరి కాసేపట్లో ఇక్కడికి రాబోతారు. 4:45 ఇక్కడ రోడ్ షో ప్రారంభమవుతుందని ఇప్పటివరకు మనకు సమాచారం. సీఎం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా మోడీని స్వాగతం పలికేందుకు డేగా దగ్గరికి వెళ్లారు. మరి కాసేపట్లో అంటే అక్కడ 4:15 దిగుతున్నట్టుగా మొదటి నుంచి ఉన్న సమాచారం. అయితే మరి 15 నుంచి 20 నిమిషాల్లోనే అక్కడి నుంచి ఇక్కడ చేరుకునేలాగా ట్రాఫిక్ ఆంక్షలు కూడా పెట్టారు. మొత్తం విశాఖపట్నంలో 17 చోట్ల ఆ ట్రాఫిక్ ని డైవర్షన్ చేశారు. మోడీ ప్రయాణించే ప్రాంతాలన్నింటికి, అలాగే సభా వేదిక జనం వచ్చే ప్రాంతాలన్నింటికి కూడా డైవర్షన్ ఇచ్చి ఇక్కడికి జనాన్ని వచ్చేలాగా ప్లాన్ చేశారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, తొక్కిసలాటకి ఆస్కారం లేకుండా రోడ్ షో కూడా ఒకే ఇది కాకుండా బ్యారికేడ్లు ఎక్కడికక్కడ బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు, బ్లాక్లు ఏర్పాటు చేశారు. ఒక బ్లాక్ నుంచి మరో బ్లాక్కి వెళ్ళడానికి లేదు. దీంతో ఎక్కడ కూడా తొక్కిసలాటకు అవకాశం లేదని చెప్పేసి పోలీసు అధికారులు చెప్తున్నారు. కానీ అయితే మొత్తం పూర్తి స్థాయిలో చూసినట్లయితే ఇక్కడ చివరి వరకు అన్ని బ్లాకుల్లోని జనం లేరని చెప్పేసి కూడా మా వస్తున్న సమాచారం. అయితే లోపలికి మీడియాని ఇక్కడికి ప్రవేశం అనుమతించట్లేదు. దీంతో ఇక్కడ పరిస్థితులన్నీ కూడా ఆ లోపల ఏం జరుగుతుంది అనేది కూడా తెలిసే పరిస్థితి లేదు. ప్రస్తుతం అయితే వేదిక దగ్గరికి భారీగా జనం చేరుకున్నారు. మరి కాసేపట్లో ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మొదలైనవి. అలాగే ముఖ్యమైన నాయకులు కూడా మోడీ ఆ వేదిక చేరుకోవడానికి ముందే ముఖ్యమైన నాయకులందరూ కూడా మాట్లాడడానికి కూడా ముందుగానే నిర్ణయించారు. ఈ వేదిక మొత్తం ఈ రోడ్ షో పొడవునా కూడా ఒక 10 చోట్ల ప్రత్యేకించి కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టారు. అక్కడక్కడ డాన్సులు కార్యక్రమాలు అంటే భరతనాట్యం, కూచిపూడి లాంటి కార్యక్రమాలు కూడా పెట్టారు. అయినప్పటికీ కూడా చాలా మంది వెనక్కి వెళ్ళిపోతున్న పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుంది. Gayatri.
Right, thank you Sriramamurthy.